అందరికీ నమస్కారం. Social Democratic Party of India తరపు నుంచి మన వెలుగోడు మండలంలోని షాదీ ఖానాకి సంబంధించి చాలా సంవత్సరాలుగా మనము దీని డెవలప్మెంట్ కోసము అర్జీలు, ప్రెస్ మీట్లు చాలా ఇచ్చినా కూడా ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే, గత 4 మంత్స్ బ్యాక్ కూడా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం చూసి వెలుగోడులో ఉన్న ఒక దాత మన వెలుగోడు షాదీ ఖానాకి గవర్నమెంట్ సైడ్ నుంచి ఎటువంటి వసతులు రాకపోయినా ఆయన ఇక్కడ గమనించి 12 ట్యూబ్ లైట్లు, 8 ఫ్యాన్లు ఆయన షాదీఖానాకి దానం ఇచ్చినాడు. అది ఇచ్చిన తర్వాత కూడా ఎవరైతే షాదీఖానా సిబ్బంది ఉన్నారో వాళ్ళు దీనికి ఇంతవరకు, అది ఎప్పుడు ఇచ్చినారంటే దీపావళి అయిపోయిన తర్వాత దాదాపు 2 నెలలు అయింది ఇచ్చి కూడా. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు షాదీఖానాలో ఎటువంటి లైట్లు కానీ ఫ్యాన్లు కానీ అమర్చడం జరగడం లేదు. అదేవిధంగా గత 30 సంవత్సరాల నుంచి ఏదైతే షాదీఖానాకి సంబంధించి కమిటీలు మారుతున్నాయో, ఈ కమిటీలు ఏదైతే వాళ్ళ రాజకీయం ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీ వాళ్ళే మన షాదీఖానాకి కమిటీలు అవుతున్నారు. దానికి తీసుకునే డబ్బులు ఏదైతే ఒక్కొక్క పెళ్ళికి, ఒక్కొక్క ఫంక్షన్కి 3000 నుంచి 3500 నుంచి తీసుకుంటున్నారు. ఆ 3000 5 నుంచి దాదాపు నెలకే ఒక సంవత్సరానికి లక్షకి దాటుతాయి. కానీ ఆ 1,00,000 రూపాయలు ఎక్కడికైనా ఇక్కడ ఇంప్లిమెంట్ చేసినా అంటే ఏమీ లేదు. వాళ్ళ సొంత ప్రయోజనాలు యూజ్ చేసుకుంటున్నారు. ఎటువంటి డెవలప్మెంట్ లేదు. దయచేసి ఇక్కడ కోరడం ఏంటంటే, ఈ రాజకీయ పార్టీ వాళ్ళ ఇచ్చే కమిటీలు కాకుండా మన ప్రైవేట్ కమిటీ ఒకటి దీనికి తయారు చేసి పెట్టాలా, లేదంటే ఎంఆర్ ఆఫీస్ చేతిలో ఇవ్వాలా, లేకపోతే అంజుమన్ సైట్ కూడా ఒకసారి ఇది ఉంది, కాస్త డెవలప్ అనేది జరిగింది. ఇది రాజకీయ పార్టీల గురించి వాళ్ళు వాళ్ళ వాళ్ళ లబ్ధి కోసము ఈ డబ్బులు యూజ్ చేసుకుంటున్నారు. కానీ షాదీఖానాకి ఎటువంటి వసతులు కనిపించడం లేదు. Social Democratic Party of side నుంచి ఈ మ్యాటర్ని గత కొన్ని సంవత్సరాల నుంచి మనము గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతూనే ఉన్నాము. అయినా కూడా వాళ్ళు దీనికి పట్టించుకోకుండా ఎవరైతే కమిటీ మెంబర్లు ఉన్నారో వాళ్ళకి చెప్పినా కూడా అవును చేస్తామంటున్నారు. కానీ వచ్చే డబ్బుల్ని వాళ్ళు వాళ్ళ సొంత ప్రజలు యూజ్ చేసుకుంటూ షాదీఖానాని ఈ సిచ్యువేషన్ వదిలేసినారు. లాస్ట్కి దాతలు ఇచ్చినా కూడా దీనికి ఇంప్లిమెంట్ చేయకుండా వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నారా లేకపోతే వాళ్ళు యూజ్ చేసుకున్నది మాకు అర్థం కావట్లేదు. దయచేసి ఈ మన ఈ షాదీఖానా ప్రాబ్లమ్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ కమిటీని చేంజ్ చేసి ఒక కొత్త కమిటీ, పొలిటికల్ పార్టీకి దూరంగా లేకుండా ఒక కమిటీని నిర్మించి ఆ కమిటీకి షాదీఖానా అప్పగిస్తే డెవలప్ జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
అంటే ఇక్కడ రావడం సమస్య ఏమంటే, మేము గత సంవత్సరం సంవత్సరాల నుంచి షాదీఖానా గురించి ప్రజల దృష్టికి, అధికారుల దృష్టిలోకి, నాయకుల దృష్టికి తీసుకుపోతూనే ఉన్నాం. కానీ ఈ రోజు వరకు షాదీఖానా తలరాత మారలేదు. ఎక్కడ చూసినా అక్కడే, ఇక్కడ ప్లేట్లు అక్కడే, అక్కడ సామాన్లు అక్కడే. ఇంకోటి ఏమంటే, మొన్న మేము కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీని చూసి వెలుగోడులో ఉన్న ఒక వాసి హైదరాబాద్లో ఉన్నాడు. అతను కూడా ఇక్కడ ఈ పరిస్థితిని చూసి ఇట్లా షాదీఖానాకు వచ్చి చూసి ఇక్కడ ఇంత ఇది ఉంది, చండాలంగా తయారైంది షాదీఖానా అని చూసి 12 ట్యూబ్ లైట్లు, 8 ఫ్యాన్లు ఇవ్వడం జరిగింది. ఇప్పటికి దాదాపు నెలన్నర అయింది అవి ఇచ్చి కూడా. ఈ రోజు షాదీఖానా మేనేజ్మెంట్ దీనికి తగిలించకుండా అట్నే వాళ్ళ ఇంటి కోసం వాడుకుంటారేమో, అసలు నాకైతే అర్థం కావడం లేదు. నెలన్నర అయింది కూడా ఈరోజు తీసుకోవడం లేదు. ఇలా చేసింది. ముఖ్యంగా నేను కూడా చెప్పేది ఎమ్మెల్యే గారికి, సార్, మీరు ఈ షాదీఖానా గురించి చాలాసార్లు వాగ్దానం చేసినారు మీరు, కానీ చాలాసార్లు 3 సార్లు మీరు ఇక్కడ పోటీ చేసినారు, కానీ ఇప్పుడు కానీ దానికి వరకు మీరు షాదీఖానా గురించి పట్టించుకోలేదు. ఇక్కడ దగ్గర దగ్గర అంటే 10,000 ఓట్లు ముస్లిం ఓట్లు ఉన్నాయి. అయినా కానీ దీని గురించి షాదీఖానా ఈరోజు పట్టించుకున్నారు. సార్, మీరు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు దీనికి బడ్జెట్ కేటాయించి షాదీఖానాకి ముఖ్యంగా అతి త్వరగా చేయాలని మీకు మేము కోరడం జరిగింది SDPI తరపు నుంచి.